ఈనాటి రాజకీయ నాయకులకు, ముఖ్యంగా యువకులకు వాజ్పేయి గారి జీవితము ఎంతో ఆదర్శమైనటువంటి జీవితం. వారు మరి జనసంఘంలో ఉన్నప్పుడు కానీ నవయువ సామ్రాట్గా, యువ హృదయ సామ్రాట్గా ఆయన పేరు తెచ్చుకున్నారు దేశంలో. వాజ్పేయి గారు మీటింగ్ పెడుతున్నారంటే బస్సులు లేకపోతే వెహికల్స్ పెట్టాల్సిన అవసరం లేదు. వేలాది మంది ప్రజలు స్వచ్ఛందంగా వాజ్పేయి గారు ఉపన్యాసం వినడం కోసం దేశంలో ఏ మూలకెళ్ళినా కూడా వచ్చేటువంటి వాళ్ళు. అటువంటి గొప్ప నాయకుడు, ఆదర్శమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. మనకు తెలుసు, శ్రీమతి ఇందిరాగాంధీ ప్రజాస్వామ్యాన్ని కూని చేసి, కాంగ్రెస్ పార్టీ పత్రికా స్వేచ్ఛను హరించివేసి, ఈ దేశాన్ని అంతా కూడా ఒక జైలుగా మార్చి మరి లక్షలాది మందిని మీసా కింద జైల్లో పెట్టినప్పుడు మరి వాజ్పేయి గారు కూడా 18 నెలల పాటు జైల్లో ఉన్న విషయం మనం చేస్తా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. ఈ దేశంలో పూర్తిగా బరితెగించి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాలరాచి ఈ దేశాన్ని మొత్తం జైలుగా మార్చి అనేక మంది రాజకీయ నాయకులను, ప్రజా సంఘాల నాయకులను, పత్రికా విలేకరులను, పత్రికా అధినేతలను కూడా జైల్లో పెట్టినటువంటి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రజాస్వామ్యం గురించి, రాజ్యాంగం గురించి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి భారతీయ జనతా పార్టీకి వాళ్ళ సర్టిఫికెట్ అవసరం లేదు. ఏ రకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానం చేశారో, బతికినన్ని రోజులు ఏ రోజు కూడా ఆయనకు సహకారం అందించకుండా అడుగడుగున అడ్డుకొని అవమానం చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. భారతీయ జనతా పార్టీ ఏర్పడిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మించిన స్థలం కానీ, ఆయన దీక్ష తీసుకున్నటువంటి స్థలం కానీ, ఆయన ఏ ఇంట్లో కూర్చొని రాజ్యాంగాన్ని రూపకల్పన చేశాడో ఆ ఇల్లు కానీ, ఎక్కడైతే లండన్లో చదువుకున్నటువంటి ఇల్లు కానీ, ఆయన అంతిమ సంస్కారం చేసినటువంటి బాంబేలో ఆ పవిత్ర స్థలం కానీ, ఈ యొక్క 5 స్థానాలను పంచతీర్థ పేరుతో అభివృద్ధి చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారికి దక్కుతుందని మనం చేస్తాం. వీళ్ళు మా గురించి మాట్లాడతారు, పార్టీ గురించి మాట్లాడతారు. అడుగడుగునా ఈరోజు కుటుంబ రాజకీయాలు తీసుకొచ్చి ఈ దేశంలో నెహ్రూ కుటుంబమే ఈ దేశాన్ని పాలించే హక్కు ఉందని చెప్పి ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నుంచి ఈరోజు నరేంద్ర మోడీ గారి వరకు కూడా ఈరోజు అనేక రకాల అవమానం చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.